ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆర్మూర్ నియోజకవర్గంలోని అంబేద్కర్ చౌరస్తాలో రేపు జరగబోయే కార్నర్ మీటింగ్కు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వచ్చేస్తున్నారు. కావున నందిపేట మండలంలోని నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ, రైతు సోదరులందరూ పెద్ద ఎత్తున రేపు ఆర్మూర్ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్దకు రావాల్సిందిగా నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుచున్నాను. ఎందుకంటే మన పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు, జగిత్యాల జీవన్ రెడ్డి గారు ఒక రైతు నాయకుడు, ఒక ప్రజానాయకుడు. కావున మనమంతా ఆయనకు మద్దతుగా రేపు రానున్న ముఖ్యమంత్రి గారి సందేశాన్ని విని రానున్న మే పదమూడు నాడు రానున్న ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తు కొట్టేసి భారీ మెజార్టీతో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ రేపు జరగబోయే కార్నర్ మీటింగ్కు పెద్ద ఎత్తున ప్రజలు నందిపేట మండల కేంద్రం నుంచి వెళ్ళి ఘన విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై.
మహిపాల్ మా మండల అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఇలా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రేపు తెలంగాణ సీఎం టైగర్ రేవంత్ రెడ్డి గారు మన మా అన్న వినయన్న ఆధ్వర్యంలో రేపు నందిపేట మండలంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు, జాయిన్ అయిన వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు రేపు పేరు పేరు అందరికీ ధన్యవాదాలు. అందరు తప్పకుండా రావాలా, పేరు మర్చకుండా. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలంటే కాంగ్రెస్ పార్టీ మనకు ఉంటేనే మనకు అండదండలు ఉంటాయి. అన్ని పార్టీల అన్ని కులాల ఈ పార్టీలు ఉంటారు కాబట్టి బీజేపీలో ఏంటంటే ఒకటే మత పథక పార్టీ కాబట్టి బీజేపీకి ఆశ్రయించి మీరు ఒకటే మతంగా పోతే నడది, అన్ని కులాలను కలుపుకపోయేది పార్టీ అంటారు. దానికి ఒక బొట్టు ఉంటుంది, అన్నీ ఉంటాయి. తిలకము కాంగ్రెస్ పార్టీకి సుఖ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలు ఉన్న వాళ్ళందరూ హిందువులు సుఖ ఈ బీజేపీ కంటే ఎక్కువ మంది ఉన్నోళ్ళు ఉన్నారు. బీజేపీ వాళ్ళు మాట్లాడేటప్పుడు సుఖ కొద్దిగా ఆలోచించి మాట్లాడాలా. మీకంటే ఎక్కువ మాకు సుఖ ధర్మం న్యాయం ఉన్నది కాబట్టి మేము సుఖ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. మీరు మాట్లాడేటప్పుడు నాయకులు సుఖ ఈ ఉన్నోళ్ళు హిందువులే ఉన్నారు మనల్ని సుఖ అని ఒకసారి ఆలోచించి మాట్లాడాలా. రేపు వచ్చే మెజార్టీలో ఒక లక్ష మెజార్టీతో ఆర్మూర్ నియోజకవర్గంలో లక్ష మెజార్టీ వస్తుంది. వాళ్ళకు క్యాండిడేట్కు జీవన్ రెడ్డి గారికి, జగిత్యాల జీవన్ రెడ్డి గారికి పెద్ద మనిషి, చాలా మనిషోడు, అటు ఓటేసి గెలిపించాలని మా అన్ని కులాలకు పేరు పేరున అందరికీ పాదాభివందనం చేసి మాట్లాడుతున్నాము. అందరు మీరు సెలవు ఇవ్వాలా. మాకు రేపు తప్పకుండా ఐదు గంటలకు ఆర్మూర్కు తప్పకుండా రావాలా. అందరూ మన మన అధ్యక్షుడు మందమైపాల్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. జై కాంగ్రెస్ రే, జై జీవనన్న.